ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. మనం 28,000 రుద్రం మొదలుపెట్టి నేటితో 13 రోజులు పూర్తయింది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వలన. అయితే ఇప్పుడు 3 విషయాల గురించి వివరించాలి అని ఒక ఉద్దేశ్యంతో మీ ముందుకు వస్తున్నాను. ఆ 3 మనకు ఉపయోగమానంటే ఖచ్చితంగా ఉపయోగమే జీవితానికి. ప్రతి ఒక్క మనిషికి కూడా అది ఉపయోగించేది. ఇప్పుడు ఏమిటి అంటే, ఒకటి, 7వ తారీఖు రోజు నాడు మనకు మాస శివరాత్రి, 8వ తారీఖు అమావాస్య, 9వ తారీఖు యుగాది, 3 కూడా వస్తున్నాయి. అందులో ఈ యొక్క శోభకృతునామ సంవత్సరంలో చివరి మాస శివరాత్రి, శోభకృతునామ సంవత్సరంలో చివరిది మాస శివరాత్రి చాలా విశేషమైనటువంటిది. ఈ మాస శివరాత్రికి ఎక్కడెక్కడ వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఏదైనా ఒక మారేడు చెట్టు కింద కూర్చొని ఆ మారేడు చెట్టు కింద ఉండేటువంటి మట్టి తీసుకొని ఆ మట్టితో శివలింగాన్ని తయారు చేసి చక్కగా అభిషేకం చేసుకోవడం, ఆ ఒక మారేడు దళాల్ని స్వామివారి మీద పెడుతూ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అనుకుంటూ స్వామివారి మీద బిల్వాలు వేసి నమస్కారం చేసుకోండి. అలానే విపరీతంగా ఇబ్బందులతోటి దోషాలు, అనుకున్న పనులు కావట్లేదు, వివాహం లేట్ అవుతుంది, ఇటువంటి పరిస్థితులలో ప్రతి ఒక్కటి కూడా నత్తనడకలాగా సాగుతుంది, ముందుకు వెళ్ళట్లేదు, ఎక్కడికక్కడికి అనుకున్నవన్నీ కూడా ఆగిపోతున్నాయి, ముందుకు నడవట్లేదు అనేటువంటి వాళ్ళు మాత్రం ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ మాస శివరాత్రికి గోకర్ణ క్షేత్రం వెళ్ళండి ఖచ్చితంగా. గోకర్ణ క్షేత్రము, ఆ ఒక్క గోకర్ణ క్షేత్రము వెళ్ళి అక్కడ మహాబలేశ్వర స్వామి వారికి అభిషేకం లేదా కనీసం మహాబలేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి. మారేడు దళముతో అక్కడ ఏదైనా సరే గోకర్ణంలో ఉన్నటువంటి రాయైనా సరే ఈశ్వరుడే కనుక ఆ ఒక్క మారేడు ఒక్క దళానికి చివరిలో ఒక చిన్న ఈనలాగా వస్తుంది కట్ చేసినప్పుడు మారేడు దళం, అది ఆయనకి తగిలేటట్టుగా అలా పెట్టండి.
గోకర్ణం వెళ్ళడానికి ముందు, వెళ్ళి వచ్చిన తర్వాత అనేటువంటి రెండు రకాల జీవితాలని కూడా మనం ఇప్పుడు ఒక జీవితాన్ని చూస్తున్నాము. గోకర్ణానికి ముందు జీవితాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. గోకర్ణం తర్వాత జీవితాన్ని కూడా మనం ఖచ్చితంగా చూస్తాము, ఎలాంటి సందేహము లేదు అందులో. అంత విశేషమైనది. ఇక్కడ గణపతికి చాలా విశేషం. ఇక్కడ అన్ని దేవాలయాలలో ఉన్నట్టుగా గణపతికి తొండం ఉండదు. అక్కడ ఆ క్షేత్రంలో ప్రధానంగా ఆరాధించేటువంటి గణపతి ఎవరైతే ఉంటారో వారికి తొండం ఉండదు. మామూలుగా ఒక ఆకారంలోనే మనిషిలానే ఉంటారు. శిరస్సు మీద మాత్రం ఒక రంధ్రం ఉంటుంది. ఇక్కడ రావణాసురుడు ఆయన్ని కొట్టినటువంటి ఆత్మలింగాన్ని కింద పెట్టినప్పుడు ఆ ఈశ్వరుణ్ణి అనుష్ఠానం ద్వారా తపశ్శక్తి ద్వారా మెప్పించి పొందినటువంటి ఆత్మలింగం ఏదైతే ఉన్నదో ఆ ఆత్మలింగం ఆ గోకర్ణంలో ఉంది. ఆ గోకర్ణం 6వ తారీఖు అందరూ బయలుదేరి వెళ్ళి 7వ తారీఖు మాస శివరాత్రి, ఆ శివరాత్రి రోజునాడు మహాబలేశ్వర స్వామి వారి దర్శనము, ఆ గణపతి దర్శనము చేసుకొని అక్కడ ఇక చాలా చిన్న చిన్న ఉన్నాయి, అవన్నీ దర్శనాలు చేసుకోండి. ప్రధానం మాస శివరాత్రికి గోకర్ణం అనేటువంటి క్షేత్రంలో మనం అడుగు పెట్టడమే ఒక యోగం. అది ఆ యోగం అనేటువంటిది సర్వదా శతధా అనేకథ అందరికీ కూడా అందాలి అనేటువంటిది నా యొక్క ఉద్దేశ్యం. అంటే చాలా విశేషమైనటువంటి సమయం, చాలా అద్భుతమైనటువంటి రోజు. సర్వమానవాళి కూడా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి పరిపూర్ణంగా బయటికి రావడానికి మంచి తరుణోపాయ సమయం ఈ మాస శివరాత్రి గోకర్ణ క్షేత్రం. ఎందుకంటే మేమందరం కూడా గోకర్ణ క్షేత్రానికి బయలుదేరుతున్నాము. 6వ తారీఖు ఉదయం బయలుదేరుతాము, 6 రాత్రికి గోకర్ణం వెళ్తాము. అక్కడ నిద్ర చేసి 7 ఉదయం మహాబలేశ్వర స్వామి దర్శనము, గణపతి దర్శనం చేసుకొని 360 శివలింగాలకి అక్కడ మహాలింగార్చన చేసుకొని అనంతరం ఒక రుద్రం హోమం కూడా చేసుకొని ఆ రాత్రి అక్కడ విశ్రాంతి తీసుకొని మర్నాడు ఉదయం అక్కడి నుంచి శృంగగిరి అనగా శృంగేరి వెళ్ళి శారదామ్మ వారి దర్శనం చేసుకొని ఆ రాత్రికో మర్నాడు ఉదయానికో మళ్ళీ మేము హైదరాబాద్కి వచ్చేస్తాము. అంటే ఇప్పుడు మనం శృంగేరి ఎందుకు వెళ్ళాలి ఎక్కడి నుంచి అనేటువంటి దానికి ఏమిటి అంటే, ఆదిశంకరాచార్య స్వామి వారు నడయాడుచుండగా ఒక పీఠాన్ని స్థాపించాలంటే ఎక్కడ అనుకున్న పరిస్థితులలో ప్రసవ వేదనలో ఉన్నటువంటి కప్ప, ఒక కప్ప ప్రసవ వేదనలో ఉండి ఇబ్బంది పడుతుంది. ఆ సమయంలో బాగా వర్షం పడుతుంది. ఆ వర్షం పడుతుంటే ఆ ప్రసవ వేదనలో ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక సర్పం వచ్చి ఆ కప్పకి అండగా నిలిచింది. ఆ వర్షం దాని మీద పడకుండా.
ఎలా అయితే కనుక శ్రీకృష్ణ పరమాత్మని వసుదేవుడు నది దాటిస్తుండగా పైన శేషు ఎలా అయితే కనుక అడ్డుగా ఉన్నారో నీ మీద వర్షం పడకుండా, ఆ రకంగా ఆ ఒక్క కప్ప ప్రసవ వేదన అనుభవించేటువంటి కప్ప బాధని చూడలేక పాము అనేటువంటిది కప్పని మింగేస్తుంది. అటువంటిది ఆ పాము వచ్చి ఆ కప్పకు అడ్డంగా చక్కగా నిలబడి అద్భుతమైన క్షేత్రం. కాబట్టి 8వ తారీఖు ఉదయం అంటే అమావాస్య, 8వ తారీఖు అమావాస్య. మనకు గ్రహణం కూడా మనకు లేదు, కానీ మన భారతదేశానికి లేదు, ఇతర దేశాలకైతే ఉన్నది. ఆ రోజు అమావాస్య కూడా ఉంది. ఆ రోజు నాడు అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుని మళ్ళీ ఆ రాత్రికి రాత్రి తెల్లవారుజామునకు మళ్ళీ హైదరాబాద్ వచ్చేయటం. ఇదిలో మొదటి ఘట్టం అనేటువంటిది మనకు గోకర్ణ క్షేత్రం గురించి చెప్పుకోవడం జరిగింది. ఇక ఇందులో మనకు రెండవ ఘట్టం కూడా వస్తుంది, అమావాస్య గ్రహణం. ఈ గ్రహణం గురించి మనం భయపడవలసిన అవసరం లేదు, మనం ఆలోచించవలసిన అవసరం లేదు. ఏమవుతుందో ఏంటో అనేటువంటి అసలు ఆలోచన అసలు లేదు. ఎందువల్లంటే ఈ దేశంలో మనకి ఎక్కడా కూడా గ్రహణ ఛాయ కానీ ఏమీ లేదు, దాని నియమాలు కానీ నిష్టలు కానీ ఏమీ లేవు. అమెరికా అటువైపు ఉండేటువంటి దేశాలకి మాత్రమే గ్రహణ ప్రభావం ఉన్నది, కానీ మనకి ఎక్కడా కూడా గ్రహణ ప్రభావము, గ్రహణ ఛాయలు అనేటువంటిది ఏ కోశాన కూడా లేవు. వీళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళకి శుభం జరుగుతుంది, ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఆ రాశి వాళ్ళు లక్షలు సంపాదిస్తారు అనేటువంటిది మీరు పెద్దగా పట్టించుకోకండి. అసలు గ్రహణ ప్రభావమే లేదు మనకు. ఇతర దేశాలకు ఉన్నది కనుక దానికి సంబంధించి వాళ్ళు జాగ్రత్త పడటం అనేటువంటిది చాలా శ్రేయోదాయకం. పూర్వం కూడా మనం చెప్పుకున్నాము, 15 రోజులలో చంద్ర సూర్యగ్రహణం, సూర్య చంద్రగ్రహణం రావటం వేరు, చంద్ర సూర్యగ్రహణం రావటం వేరు. మనకు ఈ యొక్క విధానం అనేటువంటిది భారత యుద్ధం జరగడానికి ముందు ఈ యొక్క చంద్ర సూర్యగ్రహణం వస్తే వ్యాసాది విష్ణు రూపాయినట్టుగా వ్యాసులు వారు అన్నారు, నా ఇంతటి జీవితంలో 15 రోజులలో సూర్య చంద్రగ్రహణాలు చాలా చూసే కానీ చంద్ర సూర్యగ్రహణం అనేటువంటిది నేను ఇప్పటివరకు చూడలేదు. దీనివలన భారత యుద్ధం తథ్యం అని అంటారు. చాలా ఘోరాలన్నీ జరగబోతున్నాయని చెప్పి చెప్తారు. ఆ రకంగానే ఇప్పుడు భారతదేశానికి పరిసరాలు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశం కాకుండా పెను ప్రభావం, పెను ముప్పు తప్పదు. యుద్ధ ప్రతిపాదికలు చాలా ఎక్కువగా చూస్తాం. విధ్వంసాలు, వికృతాలు, దుశ్చర్యలు, దురాక్రమణలు, యుద్ధ భయానక బీభత్సాలు అనేవి కూడా ఇతర దేశాలలో బాగా చూస్తాం. ఎక్కడా ఎవరికి ఎలాంటి అనర్థాలు జరగకూడదని మనం కోరుకోవడమే. ఇందాక ఒక మాట అన్నా నేను, అమావాస్య రోజు నాడు శృంగేరి వెళ్తున్నాను, ఆ ఒక్క అద్భుతమైన క్షేత్రం కనుక అక్కడ కప్పని మింగకుండా పాము వచ్చి కప్పకి కాపలాగా ఉంది అని చెప్పి. అంటే ఏ దేశమైనా ఏదైనప్పటికీ కూడా ఇద్దరు మనస్పర్ధలే కారణం.
అర్థం చేసుకోలేని విధానమే కారణం, అపవాదులే కారణం. కాబట్టి ఆ ఒక్క ఇద్దరి మధ్యలో కూడా అపవాదులు అనేటువంటిది తొలగాలని ఒక ఉద్దేశంతో అదే అమావాస్య రోజు నాడు శృంగేరి వెళ్ళి రావడం జరుగుతుంది. ఎక్కడైనప్పటికీ కూడా అందరూ కూడా బాగుండాలి, ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకూడదు అనేటువంటిది ఒక విషయం.